వ్యాపార రంగానికి, వ్యాపారస్తులకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. టంగుటూరులోని ప్రైవేట్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డుండి రాకేష్ పాల్గొన్నారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించాలని స్వామి కోరారు. జగన్మోహన్ రెడ్డి వ్యాపారస్తుల మీద జే ట్యాక్స్ విధించి వారి ఆర్థిక ఎదుగుదలకు అడ్డంకిగా మారారని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకు, వ్యాపారస్తులకు ఎప్పుడూ అండగా నిలిచిందని స్వామి అన్నారు. చంద్రబాబు నాయుడు ఒక క్రమశిక్షణతో లా అండ్ ఆర్డర్ అమలు చేసి అండగా నిలిచారని అన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్య వైశ్యుల మీద దశల వారీగా దాడులకు తెగబడ్డ విషయం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్యం మాట్లాడుతూ, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి మాట్లాడుతూ, వ్యాపార రంగంలో ఉన్న ఒడిదుడుకులు తెలిసిన వాడిగా మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. భవిష్యత్తులో వ్యాపార సంఘం అభివృద్ధి చెందడానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు ప్రోత్సహించి వ్యాపార రంగాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కొండేపి నియోజకవర్గం పరిశీలకులు అడకా స్వాములు, తాతా ప్రసాద్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు, బెల్లం జయంత్ బాబు, సర్పంచ్ మమత, ఆర్యవైశ్య సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో మార్పు కావాలి. మీ అందరికీ తెలుసు, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు జనాలకి ఏమంటారంటే ఈ శెట్టిగారు కొట్టు పోతే రేటు విపరీతంగా ఇంకొక మాల్కి ఎంత తగ్గుతుంది అనేటువంటి ఒక అపోహలు వెళ్తున్నారు. అంతకు ముందు వరకు గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కూడా ఉండేటువంటిది. వాళ్ళకైతే ఈ ట్యాక్సెస్ కానీ మిగతా ట్రాన్స్పోర్ట్ కానీ ఈవెన్ హమాలీలు కూడా మేము ఛార్జెస్ కూడా పెరగడం వల్ల ఇబ్బంది. వీటన్నిటి వల్ల మీరు సరుకు రేటు పెరిగిందనేటువంటి ప్రజల్లో ఒక అవగాహన కూడా కల్పించడంలో విఫలమయ్యారు అందరి కూడా. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ధరలను నియంత్రణ చేయాలన్నా, కరెంటు ఛార్జీలు లాంటివి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లాంటివి నియంత్రించాలన్నా కానీ వ్యాపారస్తులకి వ్యాపారం అనేది ఒక లాభసాటిగా ఉండాలి కానీ భారం అనే విధంగా కాకుండా ఒక భద్రతగా ఉండే విధంగా, వాళ్ళకి రక్షణగా ఉండే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు అండగా ఉంటాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ప్రధానమంత్రి గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. బీజేపీ అనేది సెంట్రల్ లో వస్తుంది. సెంట్రల్ లో వచ్చిన తర్వాత స్టేట్ కావాల్సినంత నిధులన్నీ మీకు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఆ పని జరగలేదు. స్టేట్ సపరేట్ గా ఫంక్షన్ అయింది, సెంట్రల్ సపరేట్ గా ఫంక్షన్ అయింది. రేపు రాబోయే ప్రభుత్వంలో ఇదంతా సింగిల్ అలైన్మెంట్ లో ఉంటది. మీకు సప్లై చైన్ ఎంత ముఖ్యమో మీ బిజినెస్ కి డెవలప్మెంట్ కూడా ఫండ్స్ రావాల్సిన సప్లై చైన్ అంత ముఖ్యం. సో అందుకని మీకు సెంట్రల్ నుంచి కావాల్సినంత నిధులన్నీ స్టేట్ వస్తాయి. స్టేట్ నుంచి మనం మన జిల్లాకు తెచ్చుకుంటాం, మన ఊరికి తెచ్చుకుంటాం. అందుకని మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు తెలుగుదేశం పార్టీకి 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేయాలి. ఈ కూటమిని గెలిపించుకునే బాధ్యత మీది. రేపు అయిపోయిన తర్వాత మీరు వచ్చి కూర్చొని మాతో డిస్కస్ చేసి మీ ఊరికి కావాల్సిన డెవలప్మెంట్, మీ ఎకనామిక్ యాక్టివిటీకి డెవలప్ చేయాల్సిన పనులన్నీ మీరు కూర్చొని డిస్కస్ చేసుకొని మా చేత చేయించుకోండి.